హాయ్ అండి. ఉదయాన్నే హడావిడి లేకుండా ఈ రైస్ సింపుల్గా ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. ఒక క్యారెట్, క్యాబేజీ ఉంటే చాలు. మన ఛానల్గా ఫస్ట్ సారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని thank like చేయండి. దానికోసం ముందు ఒక కళాయి పెట్టుకొని కళాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కినాక అందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని మొత్తం బాగా ఫ్రై అయినాక క్యాబేజీ సన్నగా తరుముకొని తురుముకొని కొంచెం వేసుకొని, క్యారెట్ కూడా అట్నే సన్నగా కట్ చేసుకొని, రెండు మూడు పచ్చిమిర్చి కొన్ని మొత్తం బాగా సాఫ్ట్ అయ్యేదానికి కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టుకుంటే బాగా సాఫ్ట్గా ఉడుకుతాయి. కొంచెం ఉడికినాక ఆనియన్స్ కూడా సన్నగా తరుముకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం సాఫ్ట్ అయ్యేసరికి కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని మొత్తం బాగా పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక మొత్తం బాగా ఫ్రై అయినాక మనం ముందు రైస్ ఉడకబెట్టి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకున్నాం కదా, రైసు కప్పు రెండు వేసుకొని అందులో కొంచెం వెనిగర, కొంచెం సోయా సాసు, రుచికి సరిపోయినంత కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్టు, గరం మసాలా, ధనియాల పౌడరు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు రైస్కి అంతా బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకుంటే రైస్ బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోండి, కొత్తిమీర లేదు. అంతే, మన రైస్ రెడీ. వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్.